మాధురి. బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే రేపు ఈనాడు సంస్థల చైర్మన్ రామోజీరావు అంత్యక్రియలు జరగనున్నాయి. ఇక అమెరికా నుంచి రామోజీరావు మనవడు రావాల్సి ఉంది. అధికారిక లాంఛనాలతో రామోజీ అంత్యక్రియలు నిర్వహించనున్నారు తెలంగాణ సర్కార్. ఇక ఢిల్లీ నుంచి సీఎస్కు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. రంగారెడ్డి కలెక్టర్ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ఈ మేరకు సైబరాబాద్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేశారు. తెలుగు మీడియా దిగ్గజం రామోజీరావు కన్నుమూశారు. ఆయన మృతిపై దేశ ప్రధాని, ఇరు రాష్ట్రాల సీఎంలు సంతాపం తెలిపారు. సోషల్ మీడియా వేదికగా ట్వీట్లు వేస్తూ ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. రామోజీరావు అంత్యక్రియల్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించనుంది. ఆయన మృతి పట్ల టాలీవుడ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. బుల్లితెర, వెండితెర తారలంతా కూడా ఆయన పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్నారు. రాజమౌళి, కీరవాణి కుటుంబం ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించారు. ఎంతో మందికి ఉపాధి కల్పించిన మహనీయులను రాజమౌళి అని అన్నారు. ఇక రామోజీరావు చేసిన సేవలకు గాను భారతరత్న ఇచ్చి గౌరవించుకోవాలని కోరారు. రామోజీరావు తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. నిన్న ఆయన అస్వస్థతకు గురి కావడంతో హైదరాబాద్లోని ఓ ఆసుపత్రికి తరలించారు. నిన్నటి నుంచి చికిత్స పొందుతూ మృతి చెందారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నట్లు ఆయన బంధువులు తెలిపారు. ఫిలిం సిటీలోని నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలించారు. రామోజీరావు మృతికి ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మెగాస్టార్ చిరంజీవి, కిషన్ రెడ్డి, ఈటల సహా పలువురు సంతాపం తెలిపారు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ శ్రీ రామోజీరావు అస్తమయం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందని, ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య విజయాలు సాధించిన రామోజీరావు మరణం తీవ్ర ఆవేదనకు గురిచేసిందని చంద్రబాబు అన్నారు. అక్షర యోధుడిగా రామోజీ తెలుగు రాష్ట్రాలకు, దేశానికి ఎన్నో సేవలందించారని, తెలుగువారి జీవితాల్లో అత్యంత ప్రభావవంతమైన ముద్ర వేసిన రామోజీ తెలుగు ప్రజల ఆస్తి అని అన్నారు. ఆయన మరణం తెలుగు ప్రజలకే కాదు, దేశానికి కూడా తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. సమాజ హితం కోసం అనుక్షణం పనిచేసిన ఆయన కీర్తి అజరామరమని, ఈనాడు గ్రూప్ సంస్థల స్థాపనతో వేల మందికి ఉపాధి కల్పించారని చంద్రబాబు అన్నారు. మీడియా రంగంలో రామోజీ ప్రత్యేకమైన శకమని, ఎన్నో సవాళ్లను సమస్యలను అధిగమించి ఎక్కడా తలవంచకుండా రామోజీరావు విలువలతో సంస్థలను నడిపిన విధానం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని చంద్రబాబు అన్నారు.
ఆయన జీవితంలో కూడా ఎన్నో విషయాల్ని వారు ఒక బిడ్డలాగా వారి దగ్గర కూర్చోబెట్టుకుని నాకు ఎన్నో విషయాలు నేర్పారు. వారు రిపీటెడ్గా అనేక సార్లు చెప్పిన ఒకే మాట, ప్రసాద్, నీకు గుర్తింపు లేని చోట నువ్వు వెళ్ళకు, నిన్ను ప్రేమించిన చోటకే నువ్వు వెళ్ళు అని ఎక్కువసార్లు చెప్పేవారు. అది అయ్యా అలాగండి, తప్పకుండా. ఈ రోజున జాతస్యహు మరణం ధ్రువమని అందరం అందరం వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే. ఇవాళ పెద్ద ఆయన ప్రేమగా పెద్ద ఆయన అని పిలుచుకునే శ్రీ రామోజీరావు గారు దైవ సన్నిధిలోకి వెళ్ళిన సందర్భంగా వారు నిజంగానే ఒక మాటని మాత్రం మనం గుర్తు చేసుకోవాలి. అంతటి మహానుభావుడు ఈ దరిద్రపు చెత్త రాజకీయాల వల్ల చివరికి మన క్షోభ అనుభవించి వెళ్ళారు. అది భగవంతుడు చూసుకుంటాడు, డెఫినెట్ చూసుకున్నాడు, భగవంతుడు చూసుకున్నాడు. కానీ ఆయన ఆ గెలుపు, ఆ నిజాన్ని, నిజ గెలుపుని ఆయన అనుభవించి ఆ సక్సెస్ని ఆయన చూసే వెళ్ళారు. ఆ విషయంలో చాలా చాలా సంతోషం. ఆయన అనుకున్నది సాధించి మరి వెళ్ళారు. వారి మనశ్శాంతి, వారి జీవితంలో వారు ప్రపంచం బతికున్నంత వరకు కొంతమంది బ్రతికుంటారు. అందులో శ్రీ రామోజీరావు గారు ఒకరు. అది ఒక అది ఒక చరిత్ర.
ఈరోజు రామోజీరావు గారు మనందరి నుంచి దూరంగా వెళ్ళటం చాలా బాధాకరం. పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు చనిపోవటం సాధారణం. కానీ ఆ పుట్టిన ప్రతి మనిషి తను బ్రతుకున్నప్పుడు ఏం చేశాడు అన్నది ఈ సమాజం ప్రతిదీ గమనిస్తూ ఉంటుంది. పెద్దలు రామోజీరావు గారు ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఒక పత్రికా రంగానికే కాదు, ఒక సినిమా.
చెప్పాలో ఎమోషన్స్ నాకు తెలియట్లేదు, ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే because of రామోజీరావు గారు. గొప్ప మనిషి అండి ఆయన. అంటే అంటే ఎంత ఇదంటే ఆయన ఆయన దగ్గర నేను నేర్చుకునేది ఏంటంటే డిసిప్లిన్ అండి. ఒక టైమింగ్ మెయింటైన్ చేయడం, టైంకి రావడం, టైంకి వర్క్ చేయడం. మెయిన్ వచ్చి కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు బాగుంటారమ్మా నాకు చెప్పేవాళ్ళు అనమాట. నేను ఎప్పుడు అడిగేదాన్ని, సార్ ఈ ఏజ్లో కూడా ఇప్పుడు వచ్చి మీరు ఆఫీస్లో ఈ రామోజీరావు దీంట్లో మనం ఇక్కడ షూటింగ్ చేస్తామన్నమాట. వెళ్తుంటే కర్టెన్ ఓపెన్ ఉంటుంది, మార్నింగ్ కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ ఓపెన్ ఉండేది. అప్పుడు అడిగేదాన్ని నేను, సార్ ఎలా సార్ అంత టైంకి వస్తారు, ఎంత వర్క్ చేస్తారు ఈ వయసులో అంటే, నాకు ఇష్టమైందే వర్క్ చేయడం అమ్మా, శ్రమించాలి అని చెప్పేవాళ్ళు. అది కాకుండా ఆయన చాలా గొప్ప మనిషి అండి. అంటే మానవత్వం ఉన్న మనిషి. అంటే మన ఏ చిన్న స్థాయిలో ఉన్నా కూడా కష్టపడి పనిచేసే వాళ్ళంటే ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. సో వాళ్ళని గౌరవించి వాళ్ళు ఏ స్థాయిని చూడకుండా వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీ లాగా ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట. అలా ఉన్నారు కాబట్టి నేను ఇప్పుడు దాకా కూడా ఇలా ఈటీవీలో వర్క్ చేసుకుంటూ ఉన్నాను ఎందుకు ఇప్పుడు దాకా. సో ఈరోజు నాకు ఆ మాట వినగానే చాలా షాక్ అయిందండి. కానీ ఇంకొక ఇంకో విషయం చెప్పాలి మీ అందరికీ ఏంటంటే, ఆయన ఒకటే చెప్పారు, ఏది ఉన్నా షూటింగ్ ఆగకూడదు, ఎక్కడ వర్క్ ఆగకూడదు, అందరూ శ్రమించాలి అని చెప్పేవాళ్ళు. ఈరోజు కూడా బయట వాళ్ళంతా షూటింగ్ క్యాన్సిల్ చేశారు, కానీ మాకు ఇన్ హౌస్లో షూటింగ్ ఉందండి. ఈ బాధలో కూడా వెళ్ళి మన కృషి మనం చేయాలి అనేది ఆయన చెప్పిన ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు నేను షూటింగ్ వెళ్తున్నాను. ఆయన గొప్ప ఒక పవిత్రమైన ఆత్మకి శాంతి జరగాలనేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
స్వర్గీయ రామోజీరావు గారి మరణం పట్ల నా హృదయపూర్వక విషాదం తెలియటంతో పాటు తెలియజేయటంతో పాటు వారి మృతికి నా సంతాపం తెలియజేస్తున్నాను.
ఇక మనతో పాటు మాట్లాడడానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు డైరెక్టర్ వీరశంకర్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.